Hello mummies, welcome back to my channel. ఈరోజు నేను మీ అందరికీ Rkcollections shopping గురించి చెప్తాను. లేటెస్ట్ కలెక్షన్స్, మంచి క్వాలిటీ, రీజనబుల్ ప్రైజెస్తో షాపింగ్ చేయాలనుకుంటే ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. ఇంకా ఈరోజు సండే కదా, ఫ్రీ టైం దొరికిందని మా మమ్మీ మా డాడీ అందరం కలిసి షాపింగ్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా మా మమ్మీ అయితే మధ్యాహ్నం అన్నం కూడా తినలేదు, మా డాడీ కాఫీ తాపిస్తాడని. ఇంకా మా డాడీ కాఫీ తాపించకుండా ఉంటాడా? మధ్యలో కార్ ఆపాడు, అందరూ కలిసి కాఫీ తాగారు. ఇంకా కాఫీ తాగానే అందరం కలిసి డైరెక్ట్ గా Rkcollections కి వెళ్ళాము. మధ్యలో లెఫ్ట్ రైట్ కూడా తీసుకున్నాంలేండి. ఇంకా Rkcollections లోకి ఎంటర్ కాగానే షాప్ చాలా నీట్ గా ఉంటుంది. కింద పైన టూ ఫ్లోర్స్ ఉంటుంది. ఇంకా కింద అయితే two thousand rupees above range లో శారీస్ దొరుకుతాయి. అదే పైన అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపల శారీస్ అవైలబుల్ గా ఉంది.
ఏ చెరి,
ఇక్కడ ఫెస్టివల్ వేరు, డైలీ వేరు, పార్టీ వేరు అన్నీ ఉన్నాయి.
అరే అని అరేమన్నా
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఏ చూడు అంటే
ఇంకా మా మమ్మీకి మా అత్త వాళ్ళకైతే ఈ ఆర్కే కలెక్షన్ చాలా బాగా నచ్చింది. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంటుందని ఇంతకు ముందు కూడా ఇక్కడికే వచ్చి షాపింగ్ చేశారు.
కొంచెం పక్కకి చెరి చూడు,
ఇంకా మా మమ్మీ ఫోన్ చూస్తే చాలు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంది, అందులో Rkcollections పేజ్ లోకి వెళ్ళి ఏవేవి న్యూ శారీస్ వచ్చాయి, ఎంతెంత ప్రైస్ లో ఉన్నాయి అని చెప్పి అన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకుంటుంది.
చెరి నిలబెట్టు, పడదు పడదు.
మళ్ళీ ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళినప్పుడు అవి చూపించి అవి నచ్చితే అవి తీసుకుంటది.
బండి బండి వాటు వాడుకుంటా వాటు వాడుకుంటా పోతుంది.
అట్లా చేస్తారు మా మమ్మీ అయితే. ఇంకా డైలీ వేర్ శారీస్ అయితే ఎన్నిసార్లు యూజ్ చేసినా ముడతలు పడవంట మా మమ్మీ అంటే.
చెరి ఇట్రా,
ఇంకా డైలీ వేర్ లో కూడా వెరైటీ వెరైటీ కలెక్షన్స్ ఉంటాయంట.
చెరి కరా, చెరి
ఇంకా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయంట, క్వాలిటీకి తగ్గ ప్రైస్ ఉంటుందంట. ఇంకా ఆఫర్స్ కూడా బాగా ఉంటాయంట. ఇంక ఈ శారీస్ గొలలో పడి మా మమ్మీ, మా అత్తోళ్ళు, మా నానమ్మ ఎవరు నన్ను పట్టించుకోలేదు.
చెరి
ఇంకా అందుకే నేను ఒక్కడిని బెడ్ మీద అటు ఇటు తిరుగుతూ బాగా ఆడుకున్నా. ఇంకా నేను ఒక్కడిని ఆడుకుంటున్నానని చెప్పి మా హని బంగారం వచ్చింది మధ్యలో, నన్ను బాగా ఆడిపించింది.
చెరి ఏయ్
కాసేపు అటు ఇటు తిప్పింది Rkcollections లో. ఇంకా ఈ సంక్రాంతికి అయితే చాలా ప్లేసెస్ లో శారీస్ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు ఈ ఆర్కే కలెక్షన్స్ వాళ్ళు.
ఏం చేస్తున్నాను బండి నువ్వు వచ్చినావు మళ్ళీ అటు పోతా అంతే.
Hyderabad లో పెట్టారు, విజయవాడలో పెట్టారు. ఇంకా మా మమ్మీ మా అత్త వాళ్ళు Hyderabad లో వెళ్ళాలనుకున్నారు కానీ బట్ వెళ్ళలేకపోయారు. ఇంకా అందుకే ఇప్పుడు వచ్చారన్నమాట అందరూ కలిసి. ఇంకా Rkcollections Address మా మమ్మీ డిస్క్రిప్షన్ లో ఇస్తుంది, మీరు దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి mummies. Thank you mummies, bye mummies, మళ్ళీ కలుద్దాం.